జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
తదుపరి విమలానంద మన జనార్దనార్యుల వారిని మనకు ఒక చిరు సందేశం ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాం.
జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై, సద్గురు ప్రభు మహారాజ్ కి జై, సద్గురు ప్రభు మహారాజ్ కి. వేదిక ముందున్న సద్గురుమూర్తులకు, శిష్యులకు, ప్రశిష్యులకు మరియు వేదిక పైనున్న అధ్యక్షులు అభయానంద కోదండ రామాచార్యులు మరియు వెంకటేశ్వర స్వాముల వారు మరియు తదితర స్వాముల వారికి అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారం తెలియజేసుకుంటూ, తిరుపతిలో అచల మహాసభలు ఇది మూడవ సభ. పోయిన రెండవ సభకు ఈ సభకు రెండింటికి అటెండ్ కావడం జరిగింది. నేను మొదటి సభకు అటెండ్ కాలేకపోయినా. కాబట్టి ఇక్కడ అచల మహాసభ అన్నప్పుడు అచలం అంటే ఏందో తెలియని వాళ్ళు కూడా కొంతమంది అక్కడక్కడ ప్రశ్నలు సంధించడం జరిగింది అని కొందరు ఇక్కడ వ్యక్తం చేశారు. చలనము అనేది సృష్టి రహస్యము, అచలము అనేది చలనము లేనటువంటిది. ఎప్పుడైతే చలన ప్రవృత్తితో ఉండేది సృష్టిలో ఉన్న 84 లక్షల జనన మరణములు, నిశ్చల స్థితితో ఉన్నటువంటిది సుర నర జీవకోటికి అతీతమైనటువంటిది, సురులకు నరులకు సంబంధం లేనటువంటిది. ఆ అచల PARIPURNA ప్రబోధ సద్గురుమూర్తుల పరంపర తప్ప ఏ గ్రంథముల ద్వారా కూడా పునీతులు కానేరు. పరిశీలన జరిపి చూసినప్పుడు సద్గురుని చింతజేరి సద్గురుని యొక్క సూచనలు మేల్కొని తనను తాను పరిశీలన జరిపి తన అంతర్గమనము తాను నిర్ణయ సిద్ధత్వములకు రావాల్సిందే తప్ప గురు సూచన అంతవరకే, గురు సూచన వరకే. గురు సూచనను మేలుకొని తన అంతర్ముఖంగా తన గమనాన్ని తాను పరిశీలన జరుపుకుంటూ అనుభవ గమనాన్ని కుదుర చేసుకోవడమే అచలం. అనుభవ గమనము కుదరలేదా చలనమే. కాబట్టి ఈ అచలానికి మొదటి మెట్టు నిశ్శబ్ద స్థితి. నోరును ఎవరైతే అదుపులో పెట్టుకోగలుగుతారో వాళ్ళు అచల ప్రబుద్ధుల్లో మొదటి స్థానాన్ని అందుకునే అవకాశం ఉంది. రెండవ మెట్టు చూపు, రూపం పైన చూపుబడి ఎక్కడికి ప్రయాణం చేస్తుందో తనను తాను పరిశీలించుకోవడం. మూడవది శబ్దాన్ని వినడం వల్ల, వినికిడి వల్ల తనకు తాను కోల్పోయి ఏమైపోతుంది. ఈ మూడింటిని ఎవరైతే అనుభవంగా గమనించి నిర్ణయానికి వస్తారో ఆ నిర్ణయమే అంతర్గమనం చేసినప్పుడు నిర్ణయ సిద్ధులు అవుతారు, వాళ్ళే అచలులు అవుతారు. కాబట్టి ఈ అచల PARIPURNA ప్రబోధను మాట్లాడమందు ఆసక్తిగా కలిగించి నేనేదో చెప్తే నా చెప్పుడు బాగా అందరూ వినాలనని, విని ఆనందించాలని ఎవరైతే తహతహలు ఆడుతుంటారో వాళ్ళు మొదటి మెట్టు కాడున్నట్టే లెక్క. నన్ను చూసి అందరూ గుర్తెరగాలే, నేనేదో గుర్తింపుగా ఉండాలనే తపన పుణ్య వాళ్ళు రెండవ మెట్టు. ఎవరో ఏదో చెప్పి నేను విని నన్ను నేను పునీతం చేసుకుంటా అనుకోవడం కూడా మూడో మెట్టు కానీ ఆగిపోయినట్లు లెక్క. కాబట్టి ఈ అనడం, కనడం, వినడము ఈ మూడు కూడా ఒక స్థితికి తీసుకొచ్చే అటువంటి స్థితి. ఈ స్థితి నుంచి నిర్ణయ సిద్ధుడు కావాలంటే తన అంతర్గమనమే కారణం. తనకు తానుగా అంతర్గమనము ఎవరైతే అన్ని వేళలయందు ప్రతి క్షణము దినములో క్షణ క్షణము తనకు తాను అంతర్గమనానికి ఎవరైతే నిర్ణయ సిద్ధత్వానికి పొందుపరుచుకుంటారో వాళ్ళు అచల ప్రబుద్ధులు.
దినములో క్షణక్షణము చలనముతో కూడుకొని నిర్ణయ సిద్ధత్వంలో నిలపలేకపోతే చలులు, అచలులు చలులు, దూరమేం లేదు. బాగా పరిశీలన జరిపి తనకు తానుగా తనను తానే అనుభవ గమనాన్ని కుదుర చేసుకుంటూ నిర్ణయ సిద్ధత్వములో నిన్ను నువ్వే ఉద్ధరింపజేసుకోవాలి. కాబట్టి ఈ సూచనను అంతర్మదనంగా పరిశీలన జరిపి ఎవరికి వాళ్ళే ధన్యతను పొందుతారని కోరుకుంటూ, సమయం ఎక్కువ లేదు, వేదిక పైన చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సమయాన్ని విరమించుకుంటూ జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై, జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై, జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై.
విమలానంద జనార్దనార్యుల వారు మనకు ఈ చలనము అచలము వాటి రెంటికి ఉండబడేటువంటి ఆ వ్యత్యాసము ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజేశారు. తర్వాత సభలకి మనం ప్రవేశించాక వాటి గురించి విచ్చేసినటువంటి మహనీయులందరూ తెలియజేశారు. ఇప్పుడే అచల పరిపూర్ణులు శ్రీ మిత్తాని చంద్రశేఖరార్యులు, చంద్రశేఖర దీక్షితుల వారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. తదుపరి సమరస సద్గుణానంద చోడిపల్లి రమణార్యులు.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.